సో గైస్, రంజాన్ అయితే వచ్చేస్తుందండి. ఇప్పటి నుంచి షాపింగ్ అనేది షురూ చేసినట్టు అందరూ కూడా, ఎందుకంటే మనం మ్యాచింగ్ కొనాలి, డ్రెస్ మెటీరియల్స్ అయితే స్టిచ్చింగ్ చేయించుకోవాలి, చాలా టైం పడుతుంది. దట్టు కూడా చాలా మంది సెలెక్టివ్ కలెక్షన్ కోసం వెతుకుతూ ఉంటారు మన సిస్టర్స్ అందరూ కూడా. మీ అందరి కోసమే ఈ వీడియో అనమాట, స్పెషల్లీ ఫర్ రంజాన్ కలెక్షన్ అండి. సో నేనైతే ఎంఆర్ కలెక్షన్లో అయితే ఉన్నాను అనమాట. మారుతీనగర్ సిక్స్త్ క్రాస్లో అయితే ఈ షాప్ అయితే వస్తుంది. ఇంట్లోనే వీళ్ళు కొన్ని ఇయర్స్ నుంచి షాప్ రన్ చేస్తున్నారండి. చాలా మంది ఏంటంటే ఇంట్లో ఉన్నప్పటికీ కూడా వెతుక్కొని మరీ పర్చేజ్ చేస్తున్నారు వీళ్ళ దగ్గర. ఎందుకంటే సెలెక్టివ్ డ్రెస్సెస్ దొరుకుతాయి, పార్టీ వేర్ డ్రెస్సెస్ ఎగ్జాక్ట్గా మన ముస్లిం సిస్టర్స్కి మ్యాచ్ అయ్యే డ్రెస్సెస్ వీళ్ళ దగ్గర దొరుకుతాయి అనమాట. దట్టు కూడా ఏంటంటే మంచి క్వాలిటీలో ఇస్తున్నారు అనమాట. రంజాన్కి కొత్త స్టాక్ తెప్పించేస్తారు ఆల్రెడీ కూడా. సో అది ఎక్స్ప్లోర్ చేద్దామని చెప్పేసి నేను వచ్చేసానండి. వన్ బై వన్ చూపించబోతున్నాను. వీళ్ళ దగ్గర 3 పీసెస్ సెట్స్, రెడీమేడ్ సెట్స్ కానివ్వండి, మెటీరియల్స్ కానివ్వండి, డోర్ కర్టన్స్, బెడ్స్ ఇవన్నీ మారుస్తారు కదా. రంజాన్ కొత్త కొత్త కలెక్షన్ తీసుకుంటారు కదండి, వాళ్ళందరికీ ఉపయోగపడే విధంగా ఈ వీడియో ఫుల్గా ఉండబోతుంది. మన ముస్లిం సిస్టర్స్ అందరికి కూడా షేర్ చేయండి, ఓకేనా? ఫస్ట్ కలెక్షన్ చూద్దామండి. ఇదైతే రెడీమేడ్ సెక్షన్ అనమాట. సో జార్జెట్ పైన హెవీ వర్క్ అండి, షార్ట్ మోడల్ విత్ స్కాలప్ బార్డర్తో వస్తుంది. దీనికి బాటమ్ వచ్చేటప్పటికి మనకి ఈ విధంగా చూడండి. సో బేసిక్గా ఇలాంటివి చూస్తూ ఉంటారు, కానీ ఇందులో కూడా చాలామంది సెలెక్టివ్గా ఏంటంటే స్కిన్కి ఫ్రెండ్లీ ఉండాలని చెప్పేసి అడుగుతున్నారండి. వాళ్ళ కోసం ఇలాంటి స్పెషల్ కలెక్షన్ తెప్పించారనమాట. ఇదైతే ఎక్కడ కూడా మీకు కుచ్చదు. సో సాఫ్ట్గా ఉంటుంది, చూడడానికి రిచ్గా ఉంటుంది. నేను చూపించే ఈ డ్రెస్సెస్ అన్నీ కూడా 2500 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతూ అప్ టు 5000 6000 రూపీస్ వరకు కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయి. మీరు సెలెక్షన్ చేసే దాన్ని బట్టి కాస్ట్ అనేది ఉంటుందండి. ఇవన్నీ కూడా ఎం నుంచి 3XL వరకు అవైలబిలిటీలో ఉన్నాయండి. నెక్స్ట్ ఈ డ్రెస్ అయితే నాకు బాగా నచ్చిందండి. అసలు ఎవరైనా వేయచ్చు, మన ముస్లిమ్స్ వాళ్ళనే కాదు ఎవరైనా వేయచ్చు. రెస్టారెంట్లో ఈ ప్లాజో ప్యాంట్ చూడండి, చినాన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. ప్లాజో ప్యాంట్ అయితే ఒక్కసారి చూడండి, మొత్తం అంతా ఎంబ్రాయిడరీతో హైలైట్ చేశారు. మంచి వైడ్ ప్లాజో ప్యాంట్ ఇది. సో నేను ఇక్కడ నుంచి వర్క్ అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. అండ్ టాప్ వచ్చేటప్పటికి చూడండి, స్ట్రైట్ కట్తో వస్తుంది. హెవీ వర్క్, పిటా వర్క్ కానివ్వండి, ఇదంతా కూడా మెయిన్ ఫ్యాబ్రిక్ అండి. ప్యూర్ ఐటమ్ ఇచ్చారండి. హెవీ వర్క్ అయితే ఉంది. లైనింగ్ కూడా ఉంటుంది దీనికి, ఇలా లైనింగ్ అయితే ఉంటుంది. దుప్పటా వచ్చేటప్పటికి సెల్ఫ్లోనే ఇలా ఇచ్చారండి. ఇందులో మనకు కలర్ ఆప్షన్ అవైలబిలిటీలో ఉంది. సైజెస్ కూడా 3XL వరకు ఉన్నాయండి. నేను ఇండివిజువల్ కాస్ట్ చెప్పట్లేదు, ఎందుకంటే ఒక్కొక్కటి ఒక కాస్ట్ ఉంది కాబట్టి స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను. మీరు ఇండివిజువల్ కాస్ట్ ఏదైనా కావాలన్నా మీరు కనుక్కోవచ్చండి. ఇక్కడికి వస్తే మన ఛానల్ పేరు చెప్తే కూడా డిస్కౌంట్ కూడా ఇస్తారండి. సో ఇది చూడండి, మొత్తం షైనీ ఫ్యాబ్రిక్ అనమాట. ఇది వచ్చేటప్పటికి ఫ్యాన్సీ వెరైటీ వచ్చేసింది. బ్లాక్ పైన యోక్ పార్ట్ అంతా వర్క్ వస్తుంది. డౌన్ పార్ట్లో కూడా డిఫరెంట్ వర్క్ అయితే ఉంటుంది. దీనికి కూడా మనకి ఈ విధంగా మనకు ప్లాజో ప్యాంట్ అయితే ఇచ్చారండి. సో ఈ కటింగ్ అనేది మీరు చూడండి ఒకసారి, రెగ్యులర్గా మీకు ఐడియా ఉంటుంది. ఈ కటింగ్ డిఫరెంట్ కటింగ్ అనమాట. మన వాళ్ళు ఎక్కువ వేస్తుంటారు, వాళ్ళందరి కోసం ఆపోజిట్ కాన్సెప్ట్లో దుప్పట. నెక్స్ట్ డ్రెస్ అండి, ఇది కూడా రెడీమేడ్ డ్రెస్ వస్తే చినాన్ ఫ్యాబ్రిక్ అండి. మొత్తం ఎలిఫెంట్ ప్లాజో స్టైల్ అనమాట. సో ప్లాజోకి బేసిక్గా ఇక్కడ నుంచి వర్క్ చూసాం మనము, బట్ ఇక్కడ ఫుల్ వర్క్ వస్తుంది అనమాట. కొంతమంది పెళ్ళిళ్ళ సీజన్లో, పెళ్లి టైంలో కూడా వేస్తారనమాట ముస్లిం సిస్టర్స్, వాళ్ళందరికీ ఇది చాలా యూజ్ అవుతుందండి. సో చూడండి, సో రంజాన్ అనగానే బిగ్ ఫెస్టివల్ అండి. చాలా మంది అయితే గ్రాండ్ గ్రాండ్ డ్రెస్సెస్ చూస్తుంటారు. వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. టాప్ అయితే షార్ట్ మోడల్ వచ్చేసి ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది, ఆఫ్ వైట్ పైన వస్తుంది చినాన్ ఫ్యాబ్రిక్లో అయితే. అండ్ ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే నాకు బాగా నచ్చిందండి ఇది. సో మెయిన్ ఏంటంటే ఫ్యాబ్రిక్ అండి, జార్జెట్ కాబట్టి ఎనీ టైం మనం సమ్మర్లో కానీ ఏ సీజన్లో అయినా కూడా హ్యాపీగా వేయొచ్చు.
సో ఇది మనకు స్వెట్ అబ్జర్ప్షన్ కూడా ఉంటుంది కాబట్టి మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. దీనికి మంచి క్లచెస్, ఒక క్లచ్ ఇచ్చాడండి దీనికి, పార్టీ వేర్ క్లచ్ ఇలా అనమాట, కాంబో లాగా ఎథనిక్ క్లచ్ అనమాట. ఎంత బాగుంది చూడండి అసలు. ఇలా ఏదైనా ఈవినింగ్ రిసెప్షన్స్కి అలా వెళ్ళినా కూడా ఇది చాలా బాగుంటుందండి. మ్యాచింగ్లో మనకు క్లచ్ కూడా ఉంది కాబట్టి. సో మంచి డ్రెస్ అనమాట. ఇవన్నీ కూడా పార్టీ వేర్ డ్రెస్సెస్ అండి. సో ఒక్కొక్కటి డిజైన్ బట్టి ఆ క్లాత్ని బట్టి కాస్ట్ అయితే ఉంటాయి. Starting from 2500 rupees. Next చినాన్లోని ఇంకొకటి అండి, ట్రెండింగ్ కలర్. దీంట్లో అంతా పిటా వర్క్ అండి. ఈ పిటా వర్క్ ఏంటంటే వర్క్ చేసిన తర్వాత అగైన్ మళ్ళీ ఫినిషింగ్ చేస్తాడనమాట. కాబట్టి ఇదంతా కూడా కుచ్చుకోదండి, నీట్గా క్లాత్ అలా స్టిక్ అయినట్లుగా ఉంటుంది. దీనికి మనకు బాటమ్ వచ్చేటప్పటికి పిటా వర్క్తోనే హైలైట్ చేశారు. ఇలా చూడండి, ఇలా ఫుల్ అండి, ఫుల్ వర్క్ అయితే ఉంటుంది. ఇలా ఇది బ్యాక్ సైడ్, ఫ్రంట్ అయితే ఇలా వస్తుంది అనమాట. టాప్ సింపుల్గా ఇచ్చినప్పటికీ బాటమ్ ప్లాజో అనేది హెవీ వర్క్తో ఇచ్చారండి. దీనికి దుప్పటా మనకు సెల్ఫ్లోనే వస్తుంది. కొన్ని శాంపుల్ చూపిస్తున్నాను, ఎందుకంటే మనం ఇంకా డ్రెస్ మెటీరియల్స్ కవర్ చేయాలి, చాలా ఐటమ్స్ కవర్ చేయాలి. సో ఇది శాంపుల్ అండి. ఇంకా చాలా డ్రెస్సెస్ అయితే వచ్చాయి, మీకు ఇలా చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ కూడా వర్క్ డ్రెస్సెస్ అండి. ఇవన్నీ ఫుల్ మన ఫెస్టివల్కి యూజ్ అయ్యే డ్రెస్సెస్, అలాగే మన ముస్లిం సిస్టర్స్ మ్యారేజ్ టైంలో యూజ్ చేసే డ్రెస్సెస్ ఇవన్నీ కూడా. పర్టికులర్గా నాకు చాలామంది వింటుంటాం, మనకు బయట వచ్చినప్పుడు మాకు గ్రాండ్ డ్రెస్సెస్ కావాలి, గ్రాండ్ డ్రెస్సెస్ కావాలి అంటే ఓన్లీ యోక్ పార్ట్ ఒక్కటి వర్క్ ఉంటుంది, రిమైనింగ్ ప్లెయిన్ ఉంటుంది, నాకు అలాంటి వద్దు అని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉంటారు. మాకు హెవీ వర్క్ ఉండేట్టు కావాలి అని. మీరు ఇక్కడికి వచ్చారనుకోండి, మీకు అన్ని వర్క్ డ్రెస్సెస్ దొరుకుతాయి కాబట్టి టైం వేస్ట్ ఉండదు. ఖచ్చితంగా వీటిలో మీకు ఏదో ఒకటి సెలెక్షన్ అయిపోతుంది. పండగకి మంచిగా సెలబ్రేట్ చేసుకోవచ్చు. ఎంఆర్ కలెక్షన్ మనకు మారుతీనగర్ 6th క్రాస్లో వస్తుంది. ఎగ్జాక్ట్గా చెప్పాలన్నట్లయితే మారుతీనగర్ పాండురంగ స్వామి టెంపుల్ నుంచి కొంచెం ముందుకు రాగానే గల్లీలో వస్తుంది అనమాట. కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను, మీరు ఒకసారి కాల్ చేసుకుంటారండి. రాలేని వాళ్ళు ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు, నాన్ లోకల్స్ అనమాట. నెక్స్ట్ అండి సల్వార్ సూట్స్లో మెటీరియల్స్ అనమాట ఇవన్నీ కూడా. సో చాలా మంది ఏంటంటే కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళు కానివ్వండి, కొంచెం హెవీ బాడీ ఉన్న వాళ్ళకి ఏంటంటే రెడీమేడ్ డ్రెస్సెస్ అనేది సరిపోవు అనమాట. కానీ ఇప్పుడు నేను చూపించే ఈ మెటీరియల్స్ అన్నీ కూడా మీకు అప్ టు 5XL size వరకు సరిపోయే విధంగా ఉన్నాయండి. సో పండక్కి కొత్త స్టాక్ అనమాట ఇది కూడా. మీరు చూడండి, ఇదైతే ఎంత బాగుందంటే క్రేప్ పైన అనమాట. ఇది మంచి క్రేప్ పైన. సో ఈ విధంగా వర్క్ అయితే వచ్చింది చూడండి. మనకు విడ్త్ ఎంత చూసుకుంటే ఇంత విడ్త్ అయితే వస్తుందండి. సో ఇలా ఇలా వస్తుంది. ఇది ఒకటి నాకు తెలిసి 2XL వరకు సరిపోతుంది. రిమైనింగ్ అన్ని కూడా 5XL వరకు అయితే సరిపోయే విధంగా ఉన్నాయి. ఇవి ఉన్నాయి, అవి ఉన్నాయండి. మనకు కావాల్సిన మనం తీసుకోవచ్చండి. ఇవన్నీ కూడా చూడండి, రేయన్ ఫ్యాబ్రిక్ పైన ఈ విధంగా హెవీ వర్క్ అనమాట ఇదంతా కూడా. ఇలాంటి మెటీరియల్స్ అయితే మన దగ్గర చాలానే ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మనకు బాటమ్ విడ్త్ లెంత్ అన్నీ కూడా ఎగ్జాక్ట్గా వస్తాయన్నమాట. చూడండి, ఇందులోనే కలర్ ఆప్షన్ మనం దుప్పటా కూడా లెంత్ మంచిగా వస్తుందండి. ఇది 2 మీటర్స్ పైననే ఉంటుంది దుప్పటా లెంత్ ఆల్సో. సో ఎవరైనా స్టిచ్చింగ్ చేయించుకోవాలనుకున్న వాళ్ళకి ఈ మెటీరియల్స్ చాలా యూజ్ అవుతాయండి. సో ఇంకా పండక్కి మనకు 1 మంత్ ఉంది కాబట్టి ఇప్పటి నుంచి మనం సెలెక్ట్ చేసుకొని స్టిచ్చింగ్ చేయించుకుంటే అయిపోతుందండి. సో మెయిన్ ఏంటంటే ఇంత తొందరగా చేయడానికి రీజన్ ఇదేనమాట. ఎవరైనా మెటీరియల్స్ తీసుకొని కుట్టించుకోవాలని ఉంటారు కదా, వాళ్ళకి అందరికీ ఉపయోగపడుతుంది అని చెప్పేసి మనం ఫాస్ట్గా చేస్తున్నాం వీడియో. ఇది చూడండి, ఆర్గంజా ఫ్యాబ్రిక్ పైన ఫుల్ ఆన్ వర్క్తో వచ్చేసింది. దుప్పటా కూడా ఆర్గంజాతోనే వస్తుంది. సెల్ఫ్లోనే మనకు బాటమ్ కూడా ఉంటుంది. సో ఇలాంటి మెటీరియల్స్ అయితే మన దగ్గర చాలానే ఉన్నాయి. నేను కొన్ని శాంపుల్ చూపిస్తున్నాను. నిజంగా నాకు వచ్చేంత వరకు వీళ్ళ దగ్గర ఎంత స్టాక్ ఉందని తెలియదు. మీరు ఇక్కడికి రాగలిగితే ఇంకా కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ నేను చూసిన దానికంటే కూడా మీరు ఇంకా కూడా వెరైటీస్ అయితే చూడొచ్చు అనమాట. చూడండి, ఇవన్నీ కూడా మెటీరియల్స్ అండి, కొన్ని శాంపుల్ చూపిస్తున్నాను అంతేనండి. సో మీకు ఇవైతే 1200 నుంచి స్టార్ట్ అవుతూ ఇక 2000 3000 రూపీస్ వరకు కూడా మనకు మెటీరియల్స్ అయితే ఉన్నాయన్నమాట. సో స్టార్టింగ్ ఫ్రమ్ 1200 రూపీస్ అండి. కుట్టించుకున్నా కూడా ఈ విధంగా ఉంటుంది అనమాట. సో మొత్తం వర్క్లోనే ఉన్నాయి, మనకు ప్లెయిన్లో కావాలన్నా ప్లెయిన్లోనే ఉన్నాయి, రెగ్యులర్ బేసిస్లో రేయాన్లో కావాలన్నా రేయాన్లో కూడా ఉన్నాయి. ఇది చూడండి మొత్తం రేయాన్ పైన వస్తుంది. అండ్ ఇది లెంత్ విడ్త్ చూసుకుంటే 5XL వరకు అండి. చూడండి 5XL వరకు సరిపోయే విధంగా ఉందన్నమాట. సో ఇవన్నీ కూడా మన దగ్గర ఉన్నాయి. ఈ ఒక పాటలో కూడా రియల్ మిర్రర్ వర్క్ కానివ్వండి, ఇదంతా కూడా కొంచెం డీప్ నెక్తో డిజైన్ అంతా కూడా వచ్చేసింది. సెల్ఫ్లోనే మనకు బ్లాక్ కలర్లో బాటమ్ వస్తుంది అనమాట. ఇందులోనే మన దగ్గర మెరూన్ రెడ్ కూడా అవైలబిలిటీలో ఉంది చూడండి ఇలాగా. బట్ యోక్ పార్ట్ అయితే మారుతుంది అనమాట. ఇదే కాకుండా కొంచెం పార్టీస్కి చూడండి హెవీ హెవీ ఉందన్నమాట. వెయిట్ ఎంత ఉందంటే మొత్తం బీట్స్ వర్క్ అండి ఇవన్నీ కూడా. నిజంగానే శుభకార్యాలకి రంజాన్ పండగప్పుడు కానీ పెళ్ళిళ్ళప్పుడు కానివ్వండి, మన ముస్లిం సిస్టర్స్ వాడే డ్రెస్సెస్ చూస్తే నిజంగా ఎంత హెవీగా ఉన్నాయనిపిస్తుంది. కానీ మీ ట్రెడిషన్ కాబట్టి సో మీకు సరిపోయే విధంగా డ్రెస్సెస్ అన్నీ కూడా ఇవన్నీ మన దగ్గర తెప్పించారనమాట. దీంట్లో కలర్స్ చూడండి ఒక్కసారి ఎంత బాగున్నాయో. సో వెరైటీస్ అయితే చాలా ఉన్నాయండి. మెటీరియల్స్ అయితే నేను కొన్నే చూపించాను. మీ బ్యాక్గ్రౌండ్లో చూసుకుంటే చాలా స్టాక్ అయితే అవైలబిలిటీ ఉంది మన దగ్గర. ఒకసారి వస్తే మీకు నచ్చిన తీసుకెళ్ళచ్చు. స్టార్టింగ్ ఫ్రమ్ 1200 నుంచి స్టార్ట్ అవుతూ ఇంకా ఈ వర్క్ డ్రెస్సెస్ అన్నీ కూడా ఆల్మోస్ట్ 3-4 థౌసండ్ రూపీస్ వరకు కూడా మన దగ్గర మెటీరియల్సే ఉన్నాయండి. నెక్స్ట్ ఫైనలీ అండి శారీస్ అనమాట. అందరినీ కవర్ చేస్తున్నానండి రంజాన్కి అయితే. శారీస్లో కూడా ఎక్స్క్లూజివ్ ఎక్స్క్లూజివ్ శారీస్ అయితే తెప్పించారండి. మొత్తం చూడండి వైట్ పైన మొత్తం డైమండ్ స్టోన్ వర్క్ అనమాట. స్కాలప్ బోర్డర్తో ఎంత బాగుందంటే, బేసిక్గా మా వాళ్ళు ఏంటంటే వెయిట్ తక్కువ వెయిట్ తక్కువ అంటారు. మీరు ఎంత ఘనంగా వెయిట్ చేస్తే అంత రిచ్గా అనమాట మీ వాళ్ళల్లో. సో కాబట్టి మీకు సరిపోయే విధంగా తీసుకొచ్చేసామన్నమాట ఈ శారీస్ అన్నీ కూడా. సో ఇవి కూడా మన దగ్గర పార్టీ వేర్ దగ్గర నుంచి డైలీ వేర్ వరకు అన్నీ కూడా ఉన్నాయండి. సో ఇలా 5000 6000 శారీస్ వరకు అన్ని రేంజెస్లో ఉన్నాయి. దీంట్లో మన దగ్గర బ్లాక్ కూడా అవైలబిలిటీలో ఉందన్నమాట. వైట్ అండ్ బ్లాక్ రెండు కలర్స్ ఉన్నాయి. ఇది స్టోన్ వర్క్లోనే మన దగ్గర ఇంకొక ఐటమ్ కూడా ఉందండి, మల్టీ కలర్స్తో వచ్చిందనమాట. ఇది ఇంకా హెవీ ఉందబ్బా అసలు, ఎంత వెయిట్ ఉందంటే జార్జెట్ ఫ్యాబ్రిక్. జార్జెట్ ఫ్యాబ్రిక్ పైన మొత్తం థ్రెడ్తో వీవింగ్ విత్ స్టోన్, ప్రతి చోట కూడా స్టోన్ అనేది హైలైట్ అయిందనమాట. ఇది మనకు ప్రైస్ వచ్చేసి 6000 వరకు అయితే వస్తాయి ఇందులో అయితే. నెక్స్ట్ శారీ అండి, జిమ్మిచూలో ఫస్ట్ క్వాలిటీ అండి. ఈ జిమ్మిచూలో ఏంటంటే మనకు స్టార్టింగ్ 500 600 రూపీస్ నుంచి కూడా ఫ్యాబ్రిక్స్ వస్తాయండి. కానీ మనం ప్రీమియం క్వాలిటీ తీసుకుంటే ఇలా ఉంటుంది అనమాట. స్పేస్ సిల్క్ లాగా అనిపిస్తుంది కానీ జిమ్మిచూ అనమాట. ఇది ఆల్ ఓవర్ అంతా కూడా వర్క్ అయితే వచ్చేసింది, మీరు చూడొచ్చు అనమాట. మొత్తం శారీ అంతా ఇలా ఉంటుంది. పళ్ళు పాటు వచ్చేటప్పటికి ఇలా హెవీగా వస్తుంది. మా కలర్ మాత్రం చాలా రాయల్గా ఉందండి అసలు, రిచ్ లుక్ అయితే ఉంది. రాయల్ బ్లూ అంటాము. సో ఎంత బాగుంది అసలు, నాకు కూడా బాగా మ్యాచ్ అయింది కదా, ఇది సూపర్ ఉంది. మరి ఇలాంటి శారీస్ అన్ని మన దగ్గర చాలా ఉన్నాయి. సో ఇందులోనే మన దగ్గర మంచి రెడ్ కలర్ ఉందండి, సూపర్ ఉంది అసలు, హాట్ రెడ్ అనమాట. ఇలాంటి శారీస్ అయితే చాలా చాలా వీళ్ళ దగ్గర ఆప్షన్ అయితే ఉందండి. మొత్తం ఇవన్నీ బాక్స్లో వచ్చే ఐటమ్స్ అనమాట. చాలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అండి. ఇది బాక్స్ ఐటమ్ సూపర్ సూపర్ ఉంది. ఇది కూడా అన్ని కలర్స్ చాలా బాగున్నాయండి. నెక్స్ట్ శారీ అండి. ఈ శారీ అయితే పర్టికులర్గా ముస్లిమ్స్ అనే కాదు, ఎవరైనా వేయచ్చు అనమాట. జార్జెట్ శారీ, స్టోన్ వర్క్ ఏమి ఎక్కువ లేదండి, మొత్తం ఎంత వీవింగ్ పార్ట్ వచ్చింది కాబట్టి సో కొంచెం వర్క్ శారీస్ వేయాలనుకున్నప్పుడు ప్రిఫర్ చేయొచ్చు అండి. ఈ శారీ అయితే మొత్తం బాడీ పార్ట్ అయితే మనకి ఇలా వస్తుందండి. మొత్తం అంతా కూడా థ్రెడ్తో వర్క్ వచ్చింది అదంతా కూడా. ఈ వర్క్ శారీస్కి ఏంటంటే సెల్ఫ్లోనండి, ఆపోజిట్ కాన్సెప్ట్స్ చాలా తక్కువ వస్తాయి. సెల్ఫ్లో బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా మనకు బ్యాక్ నెక్ కానీ స్లీవ్స్ కానీ హైలైట్ చేస్తారండి. ఇలాంటి జార్జెట్ శారీస్ కూడా మన దగ్గర ఉన్నాయి. అండ్ ఈ శారీ చూడండి ఎంత హెవీగా ఉందో, డ్యూయల్గా షిబోరి ప్రింట్ స్టైల్ వచ్చేసింది అనమాట. ఇది కూడా మనకు జిమిచు ఫ్యాబ్రిక్లోనే వస్తుంది. కానీ ఈ స్టోన్ వర్క్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న ఎంబ్రాయిడరీ తీసుకొచ్చారండి. లాస్ట్ టైం జిమిచూలు ఇచ్చారు కానీ ఇలాంటి వర్క్స్ లేదనమాట, డిఫరెంట్ డిఫరెంట్ ఇచ్చారు. ఇప్పుడు కొంచెం అప్డేట్ అయిందనమాట శారీస్ అన్నీ కూడా చూడండి. ఎందుకంటే లాస్ట్ టైం రంజాన్కి నేను చాలా కలెక్షన్ చూసాను. సో అప్పట్లో వచ్చిన జిమ్మిచూస్కి ఇప్పుడు జిమ్మిచూస్కి వర్క్స్ చాలా డిఫరెన్స్ వచ్చాయండి. ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూనే ఉంది మార్కెట్. సో మనం కూడా ఫ్యాషన్లో అప్డేట్ అవ్వాలి. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుందండి. ఈ శారీ క్రషింగ్ శారీ అండి, విత్ ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట. ఆల్ ఓవర్ అంతా ఎంబ్రాయిడరీ వస్తుంది. ఈ శారీలో మనకు వాష్ చేస్తే పోయేది కానీ అలా అంతా ఏమి ఉండదు. స్టోన్స్తో మనకు బార్డర్ ప్లేస్ హైలైట్ చేశారు. బాడీ పార్ట్ అంతా కూడా మనకు ఎంబ్రాయిడరీతో హైలైట్ చేశారు. ఫ్యాబ్రిక్ ఇలా పేపర్ లాగా ఉంటుందండి. సో ఎవరైనా ఆరామ్సే కట్టచ్చు ఈ శారీ వచ్చేటప్పటికి. చూడండి ఎంత బాగుందో. ప్రతి దాంట్లోనూ మీకు డిజైన్స్లో మారుతూ ఉంటాయి, కలర్స్ మారుతూ ఉంటాయి. ప్రతి దాంట్లో ఆప్షన్ అయితే ఉంది. ఇక శారీస్లో అయితే చాలా స్టాక్ ఉందండి. నేను కొన్ని శారీస్ మీకు శాంపుల్ చూపించడానికి ఓపెన్ చేశాను. మీరు ఒకసారి ఇక్కడ ఎంఆర్ కలెక్షన్కి రండి, చాలా వెరైటీస్ అయితే చూడొచ్చు అనమాట. ఇలా చూడండి, నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయండి. ఇక సెమీ స్టిచ్ లెహంగాస్ అండి, పార్టీ వేర్కి 3000 పైననే వస్తాయన్నమాట ఇవన్నీ కూడా. సో ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ విత్ క్రషింగ్లో ఉంటుంది. ఆల్ ఓవర్ అంతా వర్క్ ఉంటుంది అనమాట. ఆపోజిట్ కాన్సెప్ట్లో బ్లౌజు అండ్ అలాగే మనకు దుపట్టా అయితే హైలైట్ చేశారండి. 3000 రూపీస్ పైన వస్తుంది. దీంట్లో వెరైటీస్ చాలానే ఉన్నాయి, కొన్ని మాత్రం చూపించాను. ఇక ఫైనల్లీ అండి, రంజాన్ అనగానే మన వాళ్ళందరూ కూడా ఏంటంటే మొత్తం ఇంట్లో కర్టన్స్ దగ్గర నుంచి బెడ్షీట్స్ వరకు కూడా కొత్తవి కావాలని చూస్తూ ఉంటారండి. సో ఎవ్రీ ఇయర్ కూడా ఇలానే జరుగుతుంది కాబట్టి సో వీళ్ళ దగ్గర ఇది కూడా కొత్త స్టాక్ యాడ్ అయిందనమాట. మీరు చూస్తున్నారా, ఇదంతా కూడా సెట్ అండి. సో మనకి ఇందులో ఏంటంటే ఈ సెట్లో 2 పిల్లోస్ వస్తాయండి. ఇలాంటి స్క్వేర్ పిల్లోస్ 2 వస్తాయి విత్ ఇట్లా ఈ విధంగా పిల్లో కవర్స్ అయితే ఉంటాయండి. బిగ్ సైజ్లో ఉన్న బెడ్షీట్ అనమాట, బెడ్ పైకి యూస్ చేసి బెడ్షీట్ వస్తుందండి. ఇలాంటివి అయితే మన దగ్గర ఇలా సెట్ టు సెట్ ఇవన్నీ కూడా మనకు బ్రాండ్స్లో వస్తాయన్నమాట. ఇవి అప్రాక్సిమేట్లీ మనకు 2000 పైననే ఉంటాయి. సో ఇంకొకటి ఏంటంటే మన ఎంఆర్ కలెక్షన్లో 5000 రూపీస్ పైన ఈ రంజాన్కి బిల్ చేసిన కస్టమర్కి సర్ప్రైజ్ గిఫ్ట్ కూడా ఉంటుంది ఎంఆర్ కలెక్షన్ వాళ్ళ దగ్గర నుంచి. అండ్ ఎస్పెషల్లీ మన ఛానల్ వాళ్ళకి కొంచెం ప్రైజెస్ కూడా రీజనబుల్గా ఇస్తారు కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ పేరు మెన్షన్ చేయడం మర్చిపోవద్దు. ఇవే కాకుండా మీకు సపరేట్ సపరేట్గా ఈ విధంగా సింపుల్గా కావాలి, పిల్లోస్ వద్దు అనుకున్నా కూడా ఈ విధంగా 2 పిల్లోస్ బెడ్షీట్స్ అనమాట. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉన్నాయండి. చూడండి, ఇవన్నీ కూడా చాలా సెట్స్ వచ్చాయి. కర్టన్స్లో కూడా ఇవన్నీ ఉన్నాయి. అంటే వన్స్ ఇక్కడ ఎంఆర్కి మీరు విజిట్ చేశారు అంటే 14-15 పిల్లల దగ్గర నుంచి మీకు మీ పెద్దవాళ్ళకి లైక్ ఇంట్లో కర్టన్స్, బెడ్షీట్స్ మొత్తం షాపింగ్, రంజాన్ షాపింగ్ అంతా ఒక్క రోజులో ఫినిష్ చేసుకుని వెళ్ళొచ్చు. ఆ తర్వాత ఆరామ్సే ఫ్యామిలీతో స్పెండ్ చేయొచ్చు అనమాట. చూసారు కదండి, ఎంఆర్ కలెక్షన్ వాళ్ళు ఫస్ట్ టైం మన దగ్గర చేపిస్తున్నారండి. షాప్ పెట్టి కొన్ని ఇయర్స్ నుంచి బిజినెస్ రన్ చేస్తున్నారు మారుతి నగర్లో. చాలా మంది ఓల్డ్ కస్టమర్స్ వీళ్ళ దగ్గర ఉన్నారనమాట.
కొంచెం ఈ రంజాన్కి మన వాళ్ళకి ఇంట్రొడ్యూస్ చేద్దాం మన ఛానల్ ద్వారా అని చెప్పేసి వీళ్ళైతే వచ్చేసారు. మీరైతే సపోర్ట్ చేయండి, కలెక్షన్ చూడండి, మీకు రీజనబుల్ కనిపిస్తే డెఫినెట్లీ తీసుకెళ్ళండి. మరి లొకేషన్ కూడా చాలా ప్రైమ్ లొకేషన్ అండి, అడ్రస్ కూడా వెతికే అవసరం లేదు. మారుతి నగర్ పాండురంగ స్వామి టెంపుల్ నుంచి కొంచెం ముందర కానీ ఫస్ట్ గల్లీలో అండి కిరాణా కొట్టు వస్తుంది. ఆ గల్లీలో తిరిగినట్లయితే మనకు షాప్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఎంఆర్ కలెక్షన్ బోర్డు కూడా కనిపిస్తుంది. కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను, ఆ టెంపుల్ దగ్గరకు వచ్చి కాల్ చేసినా కూడా వాళ్ళు పిక్ చేసుకుంటారు. సో ఇదండి ఇవాళ రంజాన్ కలెక్షన్. మన ఛానల్లో ఫస్ట్ రంజాన్ వీడియో అనమాట ఇది. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఖచ్చితంగా షేర్ చేయండి.